కలిగించడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సోమిరెడ్డి, బహుశా సోమిరెడ్డి అరుదైనటువంటి రికార్డు కలిగినటువంటి వాడు. ఎందుకంటే ఈరోజు ఐదు సార్లు వరుసగా ఓడిపోవడం, ఒక నియోజకవర్గంలో నాలుగు సార్లు ఓడిపోవడం. పాపం లోకేష్ ఒక మాట చెప్పాడు, ఏమని? వరుసగా మూడు సార్లు ఓడిపోయినటువంటి వాడికి టికెట్ లేదు అని. సోమిరెడ్డి నాలుగు సార్లు వరుసగా ఓడిపోయాడు. కాబట్టి సోమిరెడ్డి టికెటే ఆలోచన పరంగా ఉంది. పాపం సోమిరెడ్డి ఈ రోజు అన్ని వదిలిపెట్టి నా టికెట్ నాకు ఇవ్వండి అని చెప్పి చెప్పాడు. సోమిరెడ్డి ఈ రోజు మీరు అందరూ గమనిస్తే గడ్డానికి నల్ల రంగు వేయడం మానేశాడు, ఎర్ర రంగు వేస్తున్నాడు. కారణం ఏంటి? పాపం జనాలు సోమిరెడ్డి దెబ్బతినిపోయినాడు అని చెప్పి చెప్పి సానుభూతితో ఓట్లు వేస్తారు. సోమిరెడ్డి చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేక గ్రామాల్లో విచ్చలవిడిగా అవినీతికి పాల్పడి ఈ రోజు ఉన్నటువంటి థర్మల్ విద్యుత్ కేంద్రాల దగ్గర ఆధునాతనమైనటువంటి బాంబులు పెట్టి నేను పేల్చేస్తానని చెప్పి చెప్పి ప్రకటించి ఈ రోజు వాళ్ళ దగ్గర సాగిలపడి వాళ్ళ దగ్గర రిబ్బన్లు కత్తిరించి వాళ్ళ దగ్గర పనులు చేసి వాళ్ళ దగ్గర కాంట్రాక్టులు చేసి మెయింటెనెన్స్ కాంట్రాక్టర్ తో సహా సోమిరెడ్డి చేసి, సరే భాగస్తులకు కూడా టోపీ పెట్టాడు, అది వేరే విషయం. సోమిరెడ్డి ఎవరైతే పాపం ఈ పనులకు సంబంధించి అయ్యా ఈయనుంటే బలంగా ఉంటుందని చెప్పి చెప్పి భాగస్తుడిగా తెచ్చుకుంటే ఆ భాగస్తుడికి టోపీలు పెట్టినటువంటి ఘనుడు. నేననేది సోమిరెడ్డి గ్రామాలు తిరగాలి, ఎవడు తిరగడం, అక్కడ ఒక పాంప్లెట్ చేయడం, లేనిపోని ఆయన మనసులో ఉండేటువంటి మాటలన్నీ చంద్రబాబు నాయుడు ఏ విధంగా మనసులో మాట పుస్తకం రాసుకున్నాడో పాపం ఆ విధంగా ఆయన అనుకున్నవన్నీ వాట్సాప్ లో పెట్టుకుని పనుకోవడం తప్ప, నన్ను వాట్సాప్ లో తిట్టి పనుకోవడం తప్ప సోమిరెడ్డి చేసేటువంటి కార్యక్రమం ఏదన్నా ఉందా? ఏమీ లేదు. గ్రామాలకు తిరగమనండి, చెప్పావు నువ్వు అదే తీసుకుని రా, ఆ పాంప్లెట్ తీసుకో. ఏమని? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. పోయి ఇంటికి పోయి అమ్మ నేను షూరిటీ ఇస్తున్నాను, మీకు అందరికీ భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గ్యారంటీ ఇస్తున్నారు, నన్ను చూసి చంద్రబాబు నాయుడు చూసి ఓట్లు వేయండి మొహాన్ని ఉమ్మేసేటువంటి పరిస్థితి గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు. కాబట్టి ఇవన్నీ గమనిస్తున్నాం. కాబట్టి ఈరోజు కొత్తగా కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టుగా ఒక కొత్తది కంటైనర్ టెర్మినల్ కు సంబంధించి అది తరలిపోతుంది అంటే ఈయన ఉద్దేశ్యం అది తరలిపోవాలి అని. కాబట్టి కంటైనర్ టెర్మినల్ తరలిపోదు. నేను దానికి సంబంధించి స్పష్టంగా ఇచ్చా, పోర్టు యాజమాన్యం స్పష్టంగా చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఉంది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒత్తిడి తీసుకొస్తున్నాం, త్వరలోనే వెజల్స్ కూడా రావడం మొదలు పెడతాయి. కాబట్టి పాపం సోమిరెడ్డి కోరిక ఏదీ నెరవేరదు. పాపం సోమిరెడ్డి ప్రతి విషయంలో ఆభాసు పాలు కావాల్సిందే. నా మీద సీబీఐ ఎంక్వైరీ చేసిన అన్ని రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు. సీబీఐ ఎంక్వైరీలో క్లీన్ చిట్ రాగానే మరలా ప్లేట్ ఫిరాయించి మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీటన్నిటిని ఏది పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలకి సానుకూలంగా ప్రజలకు అనుకూలంగా పనిచేయాలనేటువంటి నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళం, ప్రజలకు అన్ని విధాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే తపన పడేటువంటి వాళ్ళం. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆశీస్సులు అందిస్తున్నారంటే దానికి కారణం ఈ ప్రభుత్వం. నేను స్థానిక శాసనసభ్యుడిగా, అదేవిధంగా ఈరోజు మంత్రిగా ప్రజలకు అండదండలు అందించాను, అందుబాటులో ఉన్నాను కాబట్టే ప్రజలందరూ కూడా ఈరోజు నా వెంట నడిచేటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడంతో పాటు ప్రజలందరూ ఆశీస్సులు అందించి మరలా నాకు అవకాశం కల్పించండి అని చెప్పి కోరడానికే ఈరోజు గ్రామాల పర్యటన చేపడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు ముత్తుకూరు మండలానికి సంబంధించి గ్రామాల్లో పర్యటించినప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేసి సంపూర్ణమైనటువంటి ఈరోజు వాళ్ళ ఆశీస్సులు అందించి ఘనంగా స్వాగతించినందుకు గ్రామ పెద్దలందరికీ, ప్రజలకి, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ.